నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? Welcome to my channel Maa Inti sangathulu. నేను ఈ వీడియోలో ఒక రెసిపీ, 2 రెసిపీ చూపించబోతున్నానండి. స్పెషల్ స్పెషల్ రెసిపీ అండి, చాలా హెల్దీ రెసిపీ. మీ దగ్గర ఏదో ఉంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏంటి ఆ రెసిపీ అంటే ములగాకు వంకాయ టమాటా వేసి పచ్చడి అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆనపకాయ నూలుగుండేసి కూర, రెండు హెల్దీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే మనం దీనిలోకి వెళ్ళిపోదామా వీడియోలోకి. ఏంటంటే దానిలో వంకాయలు అండి, నా దగ్గర రెండే ఉంటాయి, రెండో మూడో ఉన్నాయి అవి. అలాగే టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే మనం మునగాకు నేను ముందు ఫ్రై చేసి పెట్టుకున్న, స్టోర్ చేసుకుని ఉంచుకున్నాను. అవి కట్ చేసి ఉంచుకొని ముందు పెనం పెట్టుకొని, పెనం అదే మూకుడు కాలిన తర్వాత అందులో మినపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసి వేయించుకున్నానండి. కొంచెం ధనియాలు వేసి వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసి వేయించిన తర్వాత ఈ ముక్కలు టమాటాలు, వంకాయలు అన్నీ వేసి వేయించుకున్నానండి. కొంచెం ధనియాలు కూడా వేసుకున్నాను. అంటే ఆ ధనియాలు వేయడం వల్ల ఏంటంటే మంచిగా మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు మీకు కారంగా తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలండి. ఆ ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఏంటి కార్తీక మాసంలో ఉల్లిపాయ చూపిస్తుందని అనుకోకండి, ఇది కార్తీక మాసంలో చేసింది కాదండి, ముందు రెసిపీ షూట్ చేసింది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఓకేనా? మీరు అంటే చూడండి, మీ కార్తీక మాసం చేసుకోమని చెప్పట్లేదు. మీరు కుదిరినప్పుడు కార్తీక మాసం అయిపోయిన తర్వాత అయినా మీరు ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. అంటే ఇవాళ రేపు అందరూ పెద్దగా ఎవరు పాటించట్లేదండి కార్తీక మాసం ఉల్లిపాయలు తినిస్తున్నారు. అంటే మా బ్రాహ్మణులు ఎవరెవరో తినరు, కానీ 15 రోజులు చేస్తామండి. అంటే పున్నం దాకా చేస్తాం, పున్నమైన పాడ్యం దాకా చేస్తారు, తర్వాత నుంచి తినిస్తారు. కొంతమంది అయితే నేను కొన్ని వీడియోస్ చూస్తున్నానండి, కార్తీక మాసం పూజలు చేస్తారు కానీ ఉల్లిని వెల్లుల్లి తినిస్తున్నారండి. అంటే నా వీడియోస్ ఎవరు ఫాలో అవుతున్నారో తెలియదు కదండి. అంటే మీరు ఎవరు చూస్తున్నారో ఉల్లి తినవాళ్ళు చేసుకోవచ్చు ఈ రెసిపీ. ఉల్లిపాయ తిన్నపోయిన వాళ్ళు మీరు కార్తీక మాసం అయిన తర్వాత చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉల్లి లేకుండా ఒక కర్రీ కూడా చూపిస్తున్నానని, అది మీరు కార్తీక మాసంలో ట్రై చేసుకోవచ్చు. ఓకేనా? మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోతే ఏంటంటే మనం ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటా వేగిన తర్వాత ఈ వంకాయ ముక్కలు కూడా వేసుకొని మూత పెట్టుకొని మగ్గపెట్టుకోవాలండి. ఉప్పు పసుపు వేస్తే మనకి వేరంగా మగ్గుతుందండి, మనకి వేరే మగ్గి వేగుతుంది అన్నమాట.
ఇప్పుడు నేను ఉప్పు కూడా వేసుకున్నాను. అంటే మనకు తగిన ఉప్పు అండి, తగినంత మనకి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత చింతపండు, నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసుకోవాలండి. పచ్చళ్ళకి గట్ట రోటి పచ్చడి అనుకోవచ్చు. నేనైతే మిక్సీలో రుబ్బేసాను, కానీ మీరు రోట్లో అయినా చేసుకోవచ్చు. నేను మీకు కావాలంటే చెప్పండి, రోటి పచ్చళ్ళు కూడా చేసి చూపిస్తాను. మా ఇంటి దగ్గర రోలు కూడా ఉందండి, కానీ ఏంటంటే కొంచెం చేసే ఓపిక లేక నేను మిక్సీలో ఆడిస్తున్నాను, మిక్సీలో రుబ్బిస్తున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టుకుందామని, మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గ పెడదాము. చూసారా, మూత తీసి చూస్తే ఇలా మగ్గిందన్నమాట. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మునగాకు కూడా వేసుకోవాలని. ఎక్కువ వేస్తే ఏంటంటే చేదు కొంచెం కసు ఉంటుంది కదండి, అది కొంచెం వేసుకోవాలి. మునగాకు వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మనం మగ్గ పెడదామండి. ఆ మునగాకు కూడా కొంచెం మగ్గిందంటే వేచి ఉండిదే, కానీ ఇంకొకసారి అంటే ఆ కారం ఉప్పు పసుపు వెళ్ళేదాకా మనం మగ్గ పెట్టుకోవాలి. మగ్గ పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీకి రుబ్బుకోవాలి, అలాగే మన రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. చాలా చాలా మంచి టేస్ట్ అండి. 2 రోజులు ఉంచుకొని మేము తిన్నాము. చాలా చాలా బాగా అందరికీ నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా చెప్పండి. ఇప్పుడు పోపు వేసుకుందామండి. మీరు నచ్చితే పోపు వేసుకోవచ్చు. పోపు అంటే తాలింపు అండి, మేము పోపు అంటాం, మీ మామూలుగా క్యాజువల్గా తాలింపు అంటారు. తాలింపులో ఆవాలు, జీలకర్ర, బేసిక్ ఐటమ్స్ అండి, కరివేపాకు, హింగువ, ఎండుమిర్చి వేసుకొని ఆ పచ్చళ్ళలో వేసుకుంటే నా సోమిరంగా చాలా చాలా రుచిగా బాగుంటుందండి. ఓకేనా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, విసిగిస్తున్నాను అనుకోకండి. మీరు ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అది రోటీలోకి కానీ బాగుంటుంది, తర్వాత చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుందండి. ఇదండి ఈ యొక్క రెసిపీ. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఇంకో రెసిపీలోకి వెళ్ళిపోదాం. లేత ఆనపకాయ తీసుకొని చెక్కు తీసి కోసుకొని ఉంచుకోవాలండి. అలాగే నూలుపప్పు వేయించుకొని నూలుపప్పు నూలుగుండా మిక్సీలో ఆడి ఉంచుకోవాలి. అలాగే మళ్ళీ అదే ప్యాన్లో నేను ఒకసారి కడిగేసి నేను మళ్ళీ ఆ ప్యాన్లో శనగపప్పు తాలింపు వేస్తున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, దీనికి పోపు ముఖ్యమండి. అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని బాగా బ్రౌనిష్ కలర్గా వేయించుకోవాలండి. దీనిలో కూడా ఇంగు వేసుకుంటే చాలా మంచిదండి.
నేను అన్నిట్లో హింగు ఎక్కువ వాడతానండి. మా ఇంట్లో హింగు ఎక్కువ వాడతారు. హింగు వేస్తే చాలా మంచిది, మనకి అరుగుదలకి చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి రుచి కూడా ఇస్తుంది అన్నమాట. మీరు కూడా ఈ కర్రీ ఒకసారి కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినేవాళ్ళు ఈ కర్రీ ఒకసారి ట్రై చేయండి. మనకి హెల్త్కి హెల్త్, మనకి రుచికి రుచి చాలా బాగుంటుందండి. తర్వాత లాస్ట్ కరివేపాకు వేసి వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసుకొని ఈ నీళ్ళు వేయక్కర్లేదండి, ఎందుకంటే ఆనపకాయ నీరు కదా. మనం ఉప్పు వేసి పసుపు వేసి మనం పెడితే మగ్గిపోతుందండి. మీకు ఇంకా డౌట్ ఉంటే ఉడకలేదంటే కొంచెం నీళ్ళు మగ్గిన తర్వాత చిలకరించండి. ఆది ముందు ముందు నీళ్ళు వేసేయకండి. నీళ్ళు వేస్తే అంటే చప్పతనం వచ్చిస్తుంది అన్నమాట కర్రీ, అంత టేస్ట్ ఉండదు. ముందు మనం ఈ పోపుతోనే మగ్గ పెట్టుకుందాం ఉప్పు పసుపు వేసి. ముందు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు నేను ఉప్పు పసుపు వేసానండి. శుభ్రంగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఉప్పు పసుపు నాలుగు కూరకి కర్రీకి కలిసేలాగా మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి 10 నిమిషాలు ఉంచుకోవాలని. చూసారండి, నీరంతా ఉప్పు వేయగానే నీరంతా ఎంత దిగిందో. లేతకాయ కదండి, చాలా వేరంగా ఉడికిపోతుంది. ఇప్పుడేమో నూలుగుండ మనం ఆడించి పెట్టుకున్న, మిక్సీలో ఆడించి పెట్టుకున్న నూలుగుండ కూడా, అదే నూలు పొడి కూడా వేసి కలుపుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ, చాలా హెల్దీ కూడాను. మనం నూలు పొడి వాడుతున్నాం కదా, చాలా మంచి ఇది. అంటే కార్తీక మాసంలో అందరూ ఉపవాసాలు గట్టా ఉంటారు, నీరసం గట్టా ఉంటుంది కదా, ఇది ఈ కర్రీ కానీ చేసుకొని తింటే చాలా మంచిదండి. మనకి అన్ని పోషకాలన్నీ మనకు అందుతాయి అన్నమాట. చూసారా, కర్రీ కూడా అయిపోయింది. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you. ఈ రెసిపీ ట్రై చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye, see you.